పరం శాంతి. బాపూజీ, హాలీవుడ్, బాలీవుడ్లో తయారయ్యే హర్రర్ మూవీస్, దెయ్యాలు, భూతాల ఆధారంగా ఉండే భయానక సినిమాల వెనక నిజంగా ఏమైనా సూక్ష్మలోకంలోని ఆత్మల ఎజెండా ఉందా? ఇలాంటి సినిమాల ద్వారా ప్రజల మధ్య భయం కలిగించడమే వారి ఉద్దేశమా? ఇల్యూమినాటి లేదా ఇతర నెగిటివ్ ఆత్మల వంటి గ్రూపులు ఇటువంటి సినిమాలు చేయిస్తున్నారా? ఎందుకు చేయిస్తున్నారు? ఇటువంటి సినిమాలను చూపించడానికి గల ఉద్దేశం ఏమిటి? హాలీవుడ్లో చాలా భయంకరమైన హర్రర్ సినిమాలు తయారవుతున్నాయి. అయితే ముందుగా ఇటువంటి సినిమాల డైరెక్టర్లు, రచయితలు మొదలైన వారికి ఇన్స్పిరేషన్ సూక్ష్మ జగత్తులోని నెగిటివ్ ఆత్మలు, ఇల్యూమినాటి ఆత్మలు. ఇల్యూమినాటి అంటే నెగిటివ్ ఆత్మలు అనే దానికి సింబల్. అది ఎక్కువగా సూక్ష్మలోకంలోని నెగిటివ్ ఆత్మల నుండే వస్తుంది. కాబట్టి ఇల్యూమినాటి తరహా అనేక నెగిటివ్ గ్రూపులు సూక్ష్మలోకంలో ఉన్నాయి. వాటిలో చాలా గ్రూపులు భయంకరమైనవి. మీరు శైతాన్ అనుకుంటే అవి నిజంగా అలాంటివే. అవి శక్తివంతమైన నెగిటివ్ గ్రూపులు. ఈ గ్రూపులు ప్రపంచంపై తమ అస్తిత్వం చూపించాలనే ఉద్దేశంతో, ప్రపంచాన్ని భయపెట్టాలనే ఉద్దేశంతో హాలీవుడ్ ద్వారా ఇలాంటి భయానక సినిమాలు తీయిస్తున్నాయి. ఇవి భవిష్యత్తులో ఏమి జరగబోతుందో చూపించే పేరుతో లేదా భయాన్ని సృష్టించే దృశ్యాలు చూపిస్తూ ప్రపంచాన్ని ఒక మానసిక భయ వాతావరణంలో ఉంచాలనే ప్రయత్నం. అలాంటప్పుడు ప్రజలు ఆ సినిమాలు చూసినప్పుడు భయపడతారు. అంతేకాదు, భయాన్ని కలిగించే ఆ శక్తులు కూడా సూక్ష్మలోకంలోని భయంకరమైన శక్తులే. వారు నిజంగా సైతానీ స్థాయిలో ఉన్న ఆత్మలు. ఇంకా కొన్ని సందర్భాల్లో ధర్మం పేరుతో అధర్మం చేస్తూ ఆ భూత ప్రేత శక్తులు ప్రజల మనసుల్లో భయం పెంచే విధంగా ప్రేరణ ఇస్తాయి. వాళ్ళు చిన్న చిన్న గ్రూపులు కాదు, పెద్ద పెద్ద గ్రూపులు. బాలీవుడ్లో కూడా ఇలాంటి నెగిటివ్ ఆత్మలు కూర్చుని ఉంటాయి. వాళ్ళు బాలీవుడ్లో కూడా భ్రష్టమైన పని చేయిస్తారు. తక్కువ స్థాయి కథలు, భయంకరమైన సినిమాలు. కేవలం హాలీవుడ్, బాలీవుడ్ మాత్రమే కాదు, ప్రపంచంలో పిక్చర్ తీసే ప్రతి చోట, రష్యా కావచ్చు, యూరప్ కావచ్చు, ఇంకే దేశమైనా కావచ్చు, నెగిటివ్ ఆత్మలు నెగిటివ్ చిత్రాలను తయారు చేయిస్తూ ఉంటారు. సూక్ష్మ జగత్తు ఆత్మలు మెసేజ్ పంపి ఈ పనులు చేయిస్తారు. ప్రమాదం ఏమిటంటే ప్రజలు ఈ సినిమాలు చూసినప్పుడు భయపడతారు. ఒకసారి మనిషి భయపడితే ఆత్మ చిన్నదైపోతుంది, దుర్భరమవుతుంది. ఆ సమయంలో ఆ సూక్ష్మలోక నెగిటివ్ శక్తులు ఆ ఆత్మలపై ప్రభావం చూపగలవు. అందుకే ఇటువంటి సినిమాలు తీసేవారి వెనుక వాస్తవానికి నెగిటివ్ ఆత్మల ప్రేరణ, ఉద్దేశం సూక్ష్మలోకంలోని భయానక శక్తులదే. పరం శాంతి.